Technology ఇంత పెరిగినా, డిజిటల్ యుగంలో జీవిస్తున్నా ఇంకా చాలా చోట్ల ఎన్నో విచిత్రమైన ఆచారాలు, సాంప్రదాయాలు వెలుగు చూస్తూనే ఉన్నాయి. అనంతపురం జిల్లా తాడిపత్రి మండలం talaricheruvu గ్రామంలో ఇలాంటి ఓ వింత ఆచారమే ఉంది. దాన్ని అగ్గిపాడు సంప్రదాయం అంటారు. ఈ ఊర్లో మాఘశుద్ధ పౌర్ణమి రోజున గ్రామంలోని ప్రజలంతా ఇళ్లకు తాళాలు వేసి పశువులు, మేకలతో సహా గ్రామ వెలుపల హాజీవలి దర్గా వద్దకు తరలి వెళ్తారు. అక్కడే వంట వార్పు చేసుకుంటారు. అనంతరం అర్ధరాత్రి దాటిన తర్వాత తిరిగి ఇంటికి చేరుకుంటారు. ఈ క్రమంలో గ్రామంలో ఏ ఇంట్లోనూ పొయ్యి వెలిగించరు, దీపం ముట్టించరు. గ్రామం మొత్తం కరెంటు సరఫరా కూడా నిలిపివేస్తారు. అర్ధరాత్రి తరువాత పౌర్ణమి గడియలు దాటిపోయాక అందరూ తిరిగి ఒక్కొక్కరిగా గ్రామానికి చేరుకుని అప్పుడు మళ్లీ గ్రామానికి విద్యుత్ సరఫరా పునరుద్ధరించి దీపాలు వేసి ఇల్లంతా శుద్ధి చేసుకుని తలస్నానాలు చేసి దేవునికి పూజలు చేస్తారు. ఏడాదికోసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున క్రమం తప్పకుండా తరాలుగా గ్రామస్తులు ఈ ఆచారాన్ని పాటిస్తున్నారు. దీన్ని అగ్గిపాడు ఆచారంగా గ్రామస్తులు చెబుతారు. ఈ అగ్గిపాడు ఆచారాన్ని చూసేందుకు జిల్లాలోని పలు ప్రాంతాల నుంచి చాలా మంది గ్రామస్తుల వద్దకు వస్తుంటారు. మరికొందరు ఆసక్తిగా వీరి ఆచారాల గురించి తెలుసుకుంటారు. ఈ ఆచారాన్ని పాటిస్తున్నందునే గ్రామంలో అందరూ సంతోషంగా ఉన్నారని talaricheruvu గ్రామస్తులు నేటికి నమ్ముతుండడం విశేషం. ఈ ఆచారం వెనుక ఒక ఆసక్తికర కథ కూడా ఉంది. పూర్వం ఓ బ్రాహ్మణుడు బందిపోట్లతో కలిసి గ్రామాన్ని దోచుకుంటున్నాడని భావించిన గ్రామస్తులు అతడిని హత్య చేశారనే కథ స్థానికంగా ప్రచారంలో ఉంది. ఈ హత్య అనంతరం talaricheruvu గ్రామంలో మగపిల్లలు పుట్టిన వెంటనే చనిపోయేవారట. దీనిపై గ్రామస్తులు అప్పట్లో ఓ సాధువుని అడగగా బ్రాహ్మణ హత్య కారణంగానే గ్రామంలో మగపిల్లలు బతకడం లేదని, గ్రామం అభివృద్ధి చెందడం లేదని చెప్పారట. దీనికి ప్రాయశ్చిత్తంగా మాఘశుద్ధ పౌర్ణమి రోజున అగ్గిపాడు ఆచారం పాటిస్తే దోషం పోతుందని గ్రామస్తులకు ముని చెప్పారని ప్రతీతి. అప్పటి నుండి ఈ అగ్గిపాడు ఆచారం స్టార్ట్ అయింది.